శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ ఆరవ తేదీ శుక్రవారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక అదృష్టయోగం సూచితం. ప్రతి ప్రయత్నం కూడా మీకు విజయవంతం అవుతుంది. తొందరపాటు చర్యలు అస్సలు చేయవద్దు. అసూయపరులతో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో కొత్త ప్రయత్నాలు ఫలవంతం అవుతాయి. అధికారయోగము సూచితం. సమాజంలోనూ గౌరవం పెరిగే పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. అన్ని విధాలుగా కూడా మీకైతే కాలం సహకరిస్తుంది. పెట్టుబడులు లాభాలను కురిపిస్తాయి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. మీరు సంపదను సద్వినియోగం చేసుకోండి. అదే సమయంలో ఇతరుల ప్రభావానికి కూడా మీరైతే గురి కాకూడదు. సహ ఉద్యోగులతో మీరు రేపటి రోజున సౌమ్యంగా మెలగాల్సిన పరిస్థితులు ఉన్నాయి. వ్యాపారంలోనూ నూతన ప్రయోగాలు ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు. సమస్యల పరిష్కారంలో స్నేహితుల సాయం తీసుకోండి. ధైర్య సాహస లక్ష్మి. మీ మనోధైర్యమే మిమ్మల్ని గెలిపిస్తుంది. ఇతరుల సలహాలను మీరైతే అస్సలు స్వాగతించకండి. ఆత్మీయులతో విభేదాలు రాకుండా మీరైతే జాగ్రత్త పడండి. నలుగురిలో గుర్తింపు లభించనుంది. రుణ సమస్యలలో విషయంలో ఆచితూచి అడుగులు వేయండి. ఒత్తిడిని మీరు అధిగమించండి. వ్యాపారం పట్ల శ్రద్ధ పెంచాలి. రేపటి రోజున మేషరాశి వారికి నవగ్రహ స్తోత్ర పఠన చేయడం చాలా మంచిది. మేషరాశి వారు ఆహార నియమాలు పాటించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. గతంలో మీరు ప్రారంభించిన పనులు అన్నీ కూడా ఇప్పుడు ఈ సమయంలో మీరు పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా మీకు ఉండే సమస్యలను మర్చిపోయి మీ కుటుంబ సభ్యులతో కలిసి ఇప్పుడు సమయాన్ని చక్కగా గడుపుతారు. ఆర్థిక లబ్ధి పొందేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేస్తారు. ఇక రేపటి రోజున మీరు అన్ని విషయాలలోనూ కుటుంబ మద్దతును పొందే అవకాశం కనిపిస్తోంది. ఉద్యోగులకు కార్యాలయంలో సహ ఉద్యోగుల యొక్క పూర్తి మద్దతు మీరైతే పొందుతారు. పై అధికారుల నుండి మీరు మంచి ప్రశంసలను అందుకుంటారు. రేపటి రోజున విద్యార్థులకు విద్యాపరంగా డబ్బు ఖర్చయ్యే పరిస్థితి ఉంది. ఇక చాలా విషయాలలో మీకు అదృష్టం కలిసి వచ్చేటటువంటి విధంగా ఉండబోతోంది. ముఖ్యంగా మీ పనితీరు బాగానే ఉంటుంది. దాని వలన మీకు మంచి పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. మీరు మాట్లాడే నైపుణ్యం పెంచుకుంటారు. తద్వారా ఏ రంగంలో ఉన్నవాళ్ళు అయినా సరే విజయం సాధిస్తారు. స్నేహితుల నుండి చక్కటి సమయాన్ని కలిసి గడుపుతారు. దూరమైన మిత్రులను మీరు మళ్ళీ కలుసుకుంటారు. దూర బంధువుల నుండి కూడా శుభకార్యాల ఆహ్వానాలు అందుతాయి. ఇక ఈ మేషరాశి వారికి రాబోయే కాలం అనేది ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.